పనిచేసేటప్పుడు భారతదేశానికి అవమానకరంగా మీరు ప్రవర్తిస్తున్నారు జనగణ వాడేటప్పుడు ఒక డిసిప్లిన్ డిపార్ట్మెంట్ వంటి కనీసం లేచి నిలవడ ఇంజిత జ్ఞానం కానీ లేకపోవడం చాలా బాధాకరం జిల్లా పోలీసుల్లో చెప్తా ఇంత అవమానం చేస్తారా మీరు బాధ్యత లేదా మీకు భారతదేశం కానీ అలాంటి ప్రభుత్వం అన్నా గానీ ఇంత అవమానం పెరు మీరు ఎవరైనా మీకు ఎడ్డెవరు సిఐ గారి ఎస్ఐ గారు మీ ఎస్పీ గారికి అందరికి సస్పెండ్ చేస్తాం అంటే మీరు అంత అవమానమా భారతదేశం అంటే ఎందుకంటే అంత మీకు అంత అవమానం అంటే బాధ్యత రాహిత్యం నాకు అర్థం కాదు అంటే మిగతాంత భారతదేశంలో మిగతా అంత పరిమాణంలో మీరు ఎవరు పెద్దలా చెప్తా ఎస్పీ గారు కంప్లైంట్ చేస్తా ఇప్పుడే మీ విందా సమాజ్ చేస్తారు తమాజ్ చేసినా మీరేం డ్యూటీ చేస్తారు భారతదేశం అంటే గౌరవం మీరేం ఉద్యోగాలు చేస్తారా అద్దతి మంచిది కాదు ఇది ఎవరో హెడ్ మీకు అంత నిర్లక్ష్యం అట్లాడుకుండా మీరు ఉండండి చెన్న కిందిన్సేషన్లో ఒక చెల్లి ఫోన్ చూసుకుంటే నువ్వు కూర్చొని చూసేదానికి రంగులాడటం జరుగుతుంది ఎవరైనా మీకు ఉద్యోగాలు ఇచ్చింది ఉద్యోగాలంతా వైపు రాబట్టి సాలు రాజీనామాలు చేసుకోండి మస్తు కాకుండా ఈ దేశంలో నిరుద్యోగ ఉద్యోగాలు కావాలని ఎవరు సార్ మీ హెడ్ ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్ దీనికి ఇన్ఛార్జ్ ఎవరు దీనికి ప్రిన్సిపల్స్ కు డిపార్ట్మెంట్ సంబంధిత ఇంత బాధ్యత రాయించా రాదు మీకు నెంబర్ రాసుకోండి మనీ చెప్తా బండి నెంబర్ ఈ నెంబర్ రాసు ఈ నెంబర్ ఆ నెంబర్ వెహికల్ నెంబర్ కూడా इकड़े <laughs> न మన నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి మాట్లాడడం జరిగింది అనేకంటే సుదీర్ఘంగా ఈ మధ్యకాలంలో అంత సుదీర్ఘంగా ఆయన మాట్లాడిన సందర్భం లేదు ఒకవైపు ఇది చిన్న ఎన్నికని మాట్లాడుతూనే ఆయన సుదీర్ఘంగా తనలో ఉన్న అసహనాన్ని తనలో ఉన్న భయాన్ని ఆ ప్రెస్ మీట్ ద్వారా తేడతల్లను చేయడం జరిగింది ఆయన ఒకటి చెప్పినారు ప్రజలకు మంచి చేస్తే ప్రజల మన్ననలు పొందితే ప్రజలు ఓట్లు వేస్తే నాలుగు కాలాల పాటు వర్దిల్లుతాము లేకపోతే భూస్థాపితం అవుతాం దౌర్జన్యాలు అరాటక అరాచకాలు చేస్తే అవి తాత్కాలికంగా రాజకీయంగా ఉపయోగ ఉపయోగపడతాయి కానీ సుదీర్ఘకాలంగా ఉపయోగపడమని చెప్పి ఒక మంచి మాట చెప్పారు ఇది జగన్మోహన్ రెడ్డి గారు తనకు తాను అన్వయించుకుంటే చాలా మంచిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో మీరు దౌర్జన్యాలు దాడులు అరాచకాలు అత్యాచారాలు చేశారు కాబట్టి ప్రజల మనలు మీరు పొందలేకపోయినందువల్నే పదకొండు సీట్లకే పరిమితమై ఈరోజు ప్రతిపక్షంలో కూర్చోవడం జరిగింది ఇంకా పులివెందుల జెడ్పీటీసీలో అనేక రకాలైన అక్రమాలు జరిగాయి ఓటర్లను భయభ్రాంతులకు గురి చేశారు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటర్ ఓట్లు జరగ జరగలేదు ఇలా అయితే ప్రజలను వేధిస్తే సమాజంలో అరాచకం ప్రబలుతుంది నక్సలిజం పెరుగుతుందని కూడా మాట్లాడడం జరిగింది ఇవన్నీ కూడా ఏదైనా మనం ఇతరులకు నీతులు చెప్పేటప్పుడు ఆ సూక్తులను ఆ చెప్పే మాటలను మనం ఆచరించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అంతేకాకుండా ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు జరిగిన మాట వాస్తవమే పులివెందుల మండలపులో దానికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం నువ్వు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు నియమించిన నీలం సాహిని గారి ఆధ్వర్యంలో ఉన్న రాష్ట్ర ఎన్నికల సంఘం కూలంకసంగా అన్ని నివేదికలను అన్ని వెబ్కాస్టింగ్ను పరిశీలించిన తర్వాత రెండు పోలింగ్ కేంద్రాలలో రీపోలింగ్కు ఆర్డర్ ఇవ్వడం జరిగింది వాటిని ఈరోజు ఈ సమయానికి కూడా ఆ రీపోలింగ్ కూడా పూర్తి కావడం జరిగింది మీరు చెప్పినట్టు మొత్తం పదహైదు కేంద్రాల్లో రీపోలింగ్ జరగాలంటే మీరు ఎన్నికల సంఘ ప్రధానాధికారిగా ఉన్నా కూడా సాధ్యంగా అనే విషయం ఇంకో మాట ఆయన కేంద్ర భద్రతా బలగాల ఆధ్వర్యంలో పదహైదు పోలింగ్ కేంద్రాలు ఉప ఎన్నికలు జరగాలని చెప్పి మనం ఏం మాట్లాడుతున్నామో మనకు సిగ్గు ఎగ్గుని మాట్లాడుతామో లేదో జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కావడం ఇదే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల సంవత్సరంలో స్థానిక సంస్థలు ఎన్నికలు జరిగాయి ఎన్ని వేల సర్పంచులు ఎన్ని వందల జెడ్పీటీసీలు ఎన్ని వేల ఎంపీటీసీలు ఏకగ్రీవ ఎంతమంది కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు కానీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారా లేదా అంటే ఆ రోజు స్వేచ్ఛాయుత వాతావరణంలో కేంద్ర భద్రతా బలగాల మధ్య మీరు ఎన్నికలు జరిపించినారా అంటే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో రాష్ట్ర పోలీసుల చేత రాష్ట్ర పోలీసు యంత్రాంగం ఆధ్వర్యంలో ఎన్నికలు జరుపుతారు మీరు ముఖ్యమంత్రిగా లేకపోతే కేంద్ర భద్రతా బలగాలు బిఎఫ్ఎఫ్లు సిఎఫ్ సిఆర్పిఎఫ్లు టిబెన్ బార్డర్ ఫోర్సులు ఇవన్నీ వచ్చేసి స్థానిక సంస్థలు ఎన్నికలు జరపాల అంటే నవ్విపోదురుగా నా గేటు అని చెప్పి నేను ఏమైనా మాట్లాడుతూ నోరుందని చెప్పి నాలుగోలేని ఏమైనా మాట్లాడుతుందని చెప్పి మీరు మాట్లాడుతున్నారు గతంలో జరిగిన పులివెందుల మున్సిపల్ కౌన్సిలర్ ఎన్నికల్లో ముప్పై మూడుకు ముప్పై మూడు ఏకగ్రీవంగా అయినాయా లేదా ఎంత భయోత్పాదనకు గురి చేశారు పోలీసులు మా అందరికీ ఎంత తీవ్రస్థాయిలో హెచ్చరికలు పోలీసుల ద్వారా ఇప్పించడం జరిగింది సరే పక్కన కడప కడపలో యాభై మంది కార్పొరేటర్లు ఉంటే నలభై కార్పొరేటర్ స్థానాలు వైఎస్ఆర్సీపీకి ఏకగ్రీయంగా ఎన్నిక కావడం జరిగింది అంటే మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏడాది కాలంలోనే మొత్తం అంతా కడపనంతా సుందరీకరణ చేసి కడప మండలంలో పొంది పొందింటే కడపలో ఎవరు కూడా మీ పాలన మెచ్చి నచ్చి పోటీ చేయకోకుండా ఆగిపోయినారా మీరు పెట్టిన మీకు అనుచరులుగా ఉన్న పోలీస్ అధికారులు చేసిన వేధింపులకు భరించలేక నలభై మంది నామినేషన్లు వేసిన వాళ్ళు విత్డ్రా చేయడం జరిగింది కొంతమందిని మీరు రిజెక్ట్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా గమనించుకోకుండా రాష్ట్రంలో ఏ గ్రామానికి పోయినా ఏ ఏ మండలానికి పోయినా ఏ ఏ మున్సిపాలిటీకి పోయినా ఆ రోజు జరిగిన దారుణాలు నేరాలు గురించి కథలు కథలుగా చెప్పే పరిస్థితి ఉంది అలాగే ఇంకా ఎప్పుడూ అన్యాయాలు అరాచకాలు జరగనట్టు కూడా ఆయన చెప్తున్నారు ఎప్పుడో అవసరంలే మీరంతా కూడా సజీవ సాక్ష్యమే పులివెందుల్లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మండలి ఎన్నికలు జరిగినాయి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరిగింది పులివెందులలో ఎంత అరాచకం చేయాలని చెప్పి ప్రయత్నం చేశారో మీరు చూశారు సాక్షాత్తు ఎంపీ సూచనల మేరకే లింగాల మండలంలో ఉన్న పోలింగ్ కేంద్రంపైకి వందలాది మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు గూండాలపై మా ఏజెంట్లను బయటికి తరిమేసి రిగ్గింగ్ చేసుకున్న విషయం వాస్తవం కదా పులివందల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను సూటుగా అడుగుతున్నా దీనికి సమాధానం చెప్పాలి మీరు రిగ్గింగ్ చేశారా లేదా అంటే ఈరోజు మాత్రమే ప్రజాస్వామ్యం మీరు చేస్తే ధర్మ సంస్థాపనార్థమా ఇంకా చెప్తా నేను ఆ ఎన్నికల్లో కౌంటింగ్లో గెలిస్తే నేను దుంది మోగిస్తానని చెప్పి మా ఏజెంట్లపైన లోపలికి మీ గుండాలు దూరి దారుణంగా దాడులు చేసిన విషయం వాస్తవమా అవునా కాదా ఇది రెండో ప్రశ్న గెలిచిన తర్వాత నాకు రాత్రి ఎనిమిది గంటలకు మార్చి పద్దెనిమిదో తేదీ రాత్రి ఎనిమిది గంటలకు డిక్లరేషన్ ఫారం ఇవ్వాల్సి ఉండగా మీ రిటర్నింగ్ అధికారిని బెదిరించి మళ్ళీ అవసరమైతే రీఎలక్షన్ జరపాలని చెప్పేసి రిటర్నింగ్ జిల్లా కలెక్టర్ గారైన నాగలక్ష్మి గారిపైన జాయింట్ కలెక్టర్ కేతన్ గారు గారి పైన విపరీతంగా ఒత్తిడి తీసుకొని వచ్చి నాకు డిక్లరేషన్ ఫారం ఇవ్వకోకుండా నేను డిక్లరేషన్ ఫారం అడిగిన పాపానికి నన్ను తన్ని పోలీస్ లాక్కొని వ్యాన్లలో కుక్కల కంటే పశువుల కంటే అధ్వానంగా లాక్కొని పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన విషయం వాస్తవం కదా ఈ మూడు ప్రశ్నలకు ప్రజాస్వామ్యబద్ధంగా బద్దంగా చానా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పమని అడుగుతున్నా లింగాలో రిగ్యంగ్ చేశారా లేదా కౌంటింగ్లో దౌర్జన్యం చేశారా లేదా గెలిచిన ఎనిమిది వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో గెలిచిన నాకు డిక్లరేషన్ ఫారం ఇవ్వకోకుండా దాదాపు పన్నెండు గంటల పాటు హింసలకు వేధింపులకు గురి చేసిన విషయం వాస్తవమో కదా ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి ఇంకా ఇంకా ముందుకు పోదాం ఏ రోజు కానీ ఇంకా బయట వ్యక్తులు వచ్చి చేసినారని చెప్తున్నారు మీ తండ్రి రాజశేఖర రెడ్డి గారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు రాంప్రసాద్ రెడ్డి ఒంటి దౌర్జన్యం చేసినారని చెప్పి అదే రాంప్రసాదరెడ్డి తండ్రి గారు రాయిచోటి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యునికి ఎన్నికైతే ఇక్కడ నుంచి మూడు నాలుగు వేల మంది కాంగ్రెస్ అప్పటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోయి దౌర్జన్యాలు చేసి రిగ్గింగులు చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆరోజు గెలిపించిన విషయం వాస్తవం కదా దీనికి సమాధానం చెప్పాలా ఈ నుంచి ఆ రోజు పోయినోళ్ళు ఈరోజు ఈ రోజు గడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఇంకా బతికే ఉన్నారు చాలామంది ఇంకొకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో మీకు ఓటు వేయలేదని చెప్పి మన పక్క జమ్మలొడుగు నియోజకవర్గంలోని ముద్దనూరు మండలం పెనికేలపాడులో మీకు ఓట్లు రావడం లేదని చెప్పేసి మీరు పోయి నీళ్లు పోసి వచ్చినారు పెనికేలపాడు పోలింగ్ బూత్ బాక్సులలో రీ పోలింగ్ వస్తే ఆ పోలింగ్ బూత్ని ఎలా అయినా సరే గుద్దాలని చెప్పి ఇదే పులివెందుల నుంచి వెయ్యి మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తుపాకులు బాంబులు తీసుకొని పోయి పట్టపగలే వీధి పోరాటాలు చేసిన విషయం మీరు పిల్లోడు కాబట్టి మీకు గుర్తుందో లేదా అని మాకు అందరికీ గుర్తుంది ఈ నియోజకవర్గంలోండే అనేక మంది మీ పార్టీ కార్యకర్తల నాయకులకు కానీ తెలుగుదేశంలో ఉన్న వారికి కానీ ఇంకా కావాలంటే రామసుబ్బారెడ్డి గారు ఇప్పుడు మీ పార్టీలో ఉన్నారు అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆయన ఉండేటప్పుడు జరిగిన సంఘటన రామ్ సుబ్బారెడ్డి గారిని అడగండి గతంలో రెండు వేల నాలుగు తొమ్మిది మధ్య కాలంలో పులివెందుల మున్సిపల్ ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి స్థానిక సంస్థలు ఏ విధంగా ఏ విధంగా జరిగినాయి సింగిల్ విండో ఎన్నికల్లో మేము పోటీ చేస్తా ఉంటే ఏ విధంగా మమ్మల్ని వేధింపులకు గురి చేశారు హత్య కేసులు పెట్టారు ఆ హత్య కేసులు ఈరోజు కూడా మేము కోర్టుకు తిరుగుతున్నాం దాదాపు ఇరవై సంవత్సరాల పైన అవుతున్నా కూడా కేసులు తెగక మేము అనేక ఇబ్బందులు పడుతూ ఈరోజు కూడా మీరు చేసిన పాపానికి ఘోరానికి ఆ రోజు ఈ కేసులంతా పెట్టిన దానికి కారణం మీరు భవిష్యత్తులో పులివెందుల నియోజకవర్గంలో రాజకీయం చేయాల్సింది నేను ఎటువంటి పరిస్థితులు వీళ్ళందరినీ తొక్కి నారదీయాలని చెప్పి మీ తండ్రి గారి మీద ఒత్తిడి తీసుకొని వచ్చేసి మమ్మల్ని అందరినీ కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా మర్చిపోయి ఈరోజు అనేక రకాలుగా ఆయన మాట్లాడుతున్నారు రెండు వేల తొమ్మిది వరకు కడప నియోజకవర్గంలో ఎన్నికలు ఎవరు చేస్తున్నారు బయటి ప్రాంతం నుంచి పోయినా పులివెందల ప్రాంతం నుంచి పోయినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ప్రచారం చేసేది వాళ్ళే దౌర్జన్యాలు చేసేది వాళ్ళే ఏజెంట్లుగా వాళ్ళే కావాలంటే మీకు ఏమైనా ప్రూఫ్ చూపించమంటే నేను ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి తెప్పి చూపిస్తా రెండు వేల నాలుగు కానీ రెండు వేల తొమ్మిది కానీ తొంభై తొమ్మిది కానీ తొంభై ఎనిమిది కానీ తొంభై ఆరు కానీ కడప నియోజకవర్గంలో బయటి ప్రాంతాల్లోకి ఏం సంబంధం మీరేందో చెప్తున్నారు జమ్మలమోడలకి ఏం సంబంధం కమలాపురంలోకి ఏం సంబంధండి మీకు ఏం సంబంధం అని చెప్పి ఆ ఎన్నికల్లో పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన మీ సంస్థలలో పనిచేసే ఉద్యోగులు కానీ మీ కాలేజీలో పనిచేసే మీ సిబ్బంది కానీ ఏజెంట్లుగా కానీ ప్రచారం కానీ అక్కడ డబ్బులు పంపిణీ కానీ మొత్తం ఇక్కడ ఉండేవాళ్ళు కదా చేసింది దీనికి ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఇంకా అలాగే అనేక మంది దళిత ఐపీఎస్ అధికారులపైన కేసులు పెట్టినారు జైలుల్లో వేసినారు వేధింపులు చేసినారని తప్పు చేసి తప్పు చేస్తే ఐపీఎస్ అయినా ఒకటే ఐఏఎస్ అయినా ఒకటే ఈ దేశంలో ప్రధానమంత్రులు కేంద్ర మంత్రులు గవర్నర్లు ముఖ్యమంత్రులు వీళ్ళందరూ కూడా అవినీతి అక్రమాలకు పాల్పడి జైల్లోకి పోయిన సందర్భాలు చూశాం కొన్ని సందర్భాల్లో రాజకీయ కక్ష సాధింపులతో కొంతమందిని రాజకీయ నాయకులను జైల్లోకి పంపిన సంగతి కూడా మనం తెలుసు ఏవి వెంకటేశ్వరరావు ఏం తప్పు చేశాడని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాడని చెప్పి అక్కస్తో ఆయన ఉద్యోగం ఒక్కరోజు కూడా ఉద్యోగం చేయకోకుండా ఆయన పైన అనేక రకాలుగా వేధింపులు చేసి పెన్షన్ కూడా రానికోకుండా చేసిన వ్యక్తి మీరు ఎంతమంది అధికారులు మీరు మీరేం చెప్తున్నారు ఈరోజు ఎస్ఐలును లేకుంటే వీళ్ళని వాళ్ళని వీఆర్లో పెట్టారని చెప్పి మీ ఆయాంలో వందల మంది ఐపీఎస్లు వీఆర్లో ఉండడం జరిగింది అనేక మంది సస్పెండ్ చేయడం జరిగింది పోస్టులు ఇంగులు కానీ ఇవ్వలే వారి వ్యవహార శైలి వాళ్ళు డ్యూటీలో చేసే వారి విధ నిర్వహణను బట్టి పోస్టింగ్లు ఇస్తారు తప్ప పోలీస్ శాఖ మీరు చెప్తేనో నేను చెప్తేనే ఇవ్వరనే విషయాన్ని ఆయన కానీ గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిలో బేలతనం అర్థమవుతా ఉంది రాజకీయాలు తర్వాత ప్రతికూల పరిస్థితులు ఉంటాయి మేము అనేక సందర్భాల్లో ప్రతిబంధకాలతో ప్రతికూల పరిస్థితుల్లో ఎన్నికలు గెలుపు సంబంధం లేకుండా పోరాటం చేసినాం మీ వాళ్ళు నిన్న ఏజెంట్లుగా కానీ పోకుండానే చేతులు ఎత్తేయడం జరిగింది కుప్పంలో దారుణాది దారుణంగా కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో అవమానకరమైన పద్ధతులు ఆరో మీరు వ్యవహరించడం జరిగింది మేమేమి మీ ఏజెంట్ల మాదిరి చేతులు ఎత్తం పోలే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుండాలతో మా వాళ్ళు తన్నులు తిన్నారు పోలీసులతో తన్నులు తిన్నారు అయినా కూడా సరే మా తల తెగి కింద పడినా సరే మేము బయటకు వచ్చే ప్రశ్నే లేదని చెప్పి మా వాళ్ళు సాయంత్రం పోలింగ్ బాక్సులు బయటికి తీసుకోవడంతవరకు కూర్చున్నారు మీరు ఎందుకుగాను కూర్చోలేకపోయినారు మీరు మాట్లాడే మాటలు చూస్తా అంటే ప్రజలకి అవమానకరంగా ఉంది అంటే పులివెందల ప్రజలు ఇంత దేలదనంగా వ్యవహరిస్తారా పులివెందులు అంటే ఏదో అనుకుంటున్నాము మేము పులివెందులు అంటే పౌరసాలకు ప్రతీక అనుకుంటున్నాం ఈరోజు ఏజెంట్లు కానీ కూర్చోలే కూర్చోలేని దయనీయ స్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారంటే అది మీకు కాదు మాకు కూడా అవమానమైన భావి భావిస్తూ ఉన్నాం ఎందుకని మీ ఏజెంట్ పోవాలా దాడులు జరుగుతాయి మీరు చేయలే దాడులు దాడులు ఉంటాయి ప్రతి దాడులు ఉంటాయి ఎలక్షన్లు అందన్న తర్వాత రణరంగాన్ని తలపిస్తాయి అన్ని రకాల మొత్తం మనం చేసే రాజకీయమంతా ఆ ఒక్కరోజు వచ్చే ఫలితాల కోసం మేము మీ దిల్లా మీ చేతులతో తన్నలు తిల్లేదా మేము పోలీసులతో తన్నీ లేదా ఎలక్షన్ల రోజు మీకు ఎందుకుగా నా ధైర్యం లేకపోయింది మీరు వీరులు సూర్యులు విక్రమార్కులు కదా అంటే ఎవరు పోటీ లేకోకుండా మీ చేతికి మేము ఈవీఎంలు మీ చేతికి అప్పగేసి బ్యాలెట్ బాక్సులు బ్యాలెట్ పేపర్లు మీ చేతికి ఇచ్చి స్వస్తి గుర్తులు మీ చేతికి ఇచ్చే గుద్దుకుంటారు గట్టిగా ఎప్పుడైతే మీరు రాజకీయంగా ప్రతిఘటిస్తే రోజు ప్రజాస్వామ్యం అపహాస్యమైపోతుంది భయభ్రాంతలకు గురవుతారు ఓటర్లు ఇవన్నీ కూడా మీరు మాట్లాడడం జరుగుతుంది కేంద్ర భద్రతా బలగాలు మీరు పెట్టండి మీరు పెట్టి చూపించింటే మేము కానీ కేంద్ర భద్రతా బలగాలు పెట్టిన్నాం కాబట్టి ఇవన్నీ కూడా మాట్లాడి చంద్రబాబు నాయుడు గురించి కూడా ఎకసఖ్యంగా మాట్లాడుతున్నారు ఉంటే నువ్వు రెండేళ్ళు మూడేళ్ళు ఉంటావు ఇదే నీకు ఆఖరి ఎన్నికలు నువ్వు రామాకు ఇస్తా అనుకోకుండా ఎందుకు దీనిలో ఉండవు పాపాలన్నీ నీకు పండుతాయని చెప్పి మీకు పాపాలు పండే ఈరోజు ఈ దుస్థితి అనుభవిస్తున్నారు కాలచక్రం గొప్పది ప్రకృతి గొప్పది కాలం గొప్పది దేవుడు గొప్పవాడు ఇవన్నీ మీరు చేసిన పాపాలు నేరాలు ఘోరాలు అన్నీ కూడా ఇవన్నీ కూడా మీకు చుట్టుకుంటున్నాయి కాబట్టి మీకు ఈరోజు దుస్థితి వచ్చింది గతంలో త్రేతాయుగంలోనో ద్వాపర యుగంలోనో తప్పులు చేస్తే వాళ్ళ వంశస్థులకో లేకుండా వాళ్ళ కుటుంబీకులో భవిష్యత్తులో అనుభవించాలంటారు ఇది కలియుగం కంప్యూటర్ యుగం మీరు తప్పు చేస్తే మీరు అను ఈ మీ ఈ జన్మలోనే మనం అనుభవించాల్సిందే నేను తప్పు పాపాలు నేరాలు ఘోరాలు చేస్తే నేను జీవించిన ఈ ఈ ఈ కాలంలోనే అనుభవించాల్సిందే మీరు చేసిన తప్పులు నేరాలు ఘోరాలకు మీరు ప్రాయశ్చిత్తం చేసుకోవాలా మేము తప్పులు చేశాం అన్యాయం చేశాం దౌర్జన్యాలు చేశాం పులివెందుల నియోజకవర్గ ప్రజలారా లేకపోతే కడప జిల్లా ప్రజలారా ఆలోచించండి అని చెప్పి మమ్మల్ని మమ్మల్ని క్షమించమని చెప్పి మీరు ప్రాయ్చింతం చేసుకోవాలి ఇంకా ఇంకొక మాట కూడా మాట్లాడడం జరిగింది ఆయన ఈవీఎంల గురించి ఓట్ల గురించి కూడా ఓట్ల గురించి మాట్లాడేటప్పుడు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఇండియా కూటమి పోరాటం చేస్తుంది నీకేదో ఎన్నికల్లో అన్యాయం జరిగిందనే మాట్లాడుతున్న వ్యక్తివి ఇండియా కూటమి వాళ్ళు నేను ర్యాలీ చేస్తే మీ పార్లమెంటు సభ్యులను కానీ రాజ్యసభ్యులు కానీ ఎందుకు గారు పంపిలే ఆ కూటమితో పాటు మాట్లాడడం కాదు కదా నీకు అన్యాయం జరిగినప్పుడు పోరాటం చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది ఒక ప్రజాస్వామ్య యుతంగా ఒక పార్టీ అధ్యక్షునిగా ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఫైట్ ఎందుకు చేయలేకుండాను రాహుల్ గాంధీతో కలిసి పోరాటం చేయి ఇంకా చంద్రబాబు నాయుడు గారు రేవంత్ ద్వారా రాహుల్ గాంధీతో మాట్లాడుతున్నారని చెప్తున్నారు ఇది ఎట్లుందంటే మొగుండి కొట్టి మొగసాలకు ఎక్కినట్టుంది జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు బొత్స సత్యనారాయణ ద్వారా బొత్స సత్యనారాయణను మీడియేటర్గా పెట్టుకొని కేంద్ర కా ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలతో మంతనాలు జరుపుతుండడం విషయం వాస్తవా కాలాన్ని జగన్మోహన్ రెడ్డి సూటుగాడుతూ ఉన్న తాడేపల్లిలో మాట్లాడితే అటో ఇటో ఆ నోట ఈ నోట పడి తెలిసి బీజేపీ పెద్దలకి ఏమైనా తెలుస్తుంది ఒక భయంతో యలహంక ఇంటికి బెంగళూరులోని యలహంకకి పిలిపించుకొని బొత్స సత్యనారాయణను ప్రతి వారానికి ఒకటి రెండు రోజులు బొత్స గారు బెంగళూరు యలహంక ప్యాలెస్ పోతా ఉన్నాడు ఎందుకు పోతున్నాడు బెంగళూరు నుంచి ఆయన అట్నే డైరెక్ట్ ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళిపోయి ఏమీ తెలియనట్టు బొత్స సత్యనారాయణ గారు కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడుతూ ఉన్నాడు అదేవిధంగా కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ను మధ్యవర్తిగా పెట్టుకొని గతంలో జరిగింది జరిగింది గతం కథ అందరం కలిసి పనిచేద్దాం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలనేది మా తండ్రి గారి చివరి కోరిక ఆ కోరికకు గతంలో కొన్ని పొరపాట్లు జరిగిన మాట వాస్తవమే అలా కాకుండా ఈసారి మీతో కలిసి పనిచేస్తానని చెప్పి పెట్టిన ప్రతిపాదన నిజమా కాదా ఇంకా ఇంకో కండిషన్ బొత్సగారి ద్వారా కేంద్రపదలకు చెప్పింది ఏమంటే కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత అధ్యక్షురాలుగా ఉన్న సర్మిలను అధ్యక్ష పదవిరాలుగా తీసే తీసేసి కొత్త అధ్యక్షుని కానీ అధ్యక్షురాలు కానీ నియమి నియమించాలనే ప్రతిపాదన పెట్టింది నిజమా కాదా ఈ మధ్యకాలంలో మనం అన్ని వార్తలు చూస్తున్నాం శర్మిల గారిని తొలగించి కొత్త పీసీసీ పిసిసికి కొత్త నాయకత్వాన్ని ఇస్తున్నారని చెప్పి ఈ ఒప్పందంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి పెట్టిన కండిషన్లో భాగంగానే షర్మిల గారిని తొలగించాలనే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అంతేకాకుండా స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలనే ఒక సూత్రప్రాయమైన ప్రతిపాదనకు కూడా బొత్స ద్వారా కేంద్ర కాంగ్రెస్ పెద్దలకు చెప్పిన విషయం వాస్తవమా కాదా ఈ మీరు మాట్లాడుతూ మీరు కాంగ్రెస్ పార్టీతో సంధికి దిగుతూ వారితో పొత్తు పెట్టుకో లోపాయకారి పొత్తుతో ఇప్పుడే ప్రారంభించి భవిష్యత్తులో పూర్తిస్థాయి పొత్తు పెట్టుకోవాలనే ఒక ఆలోచనతో మీరు ఉండి ఈ విషయం బయటికి ఒక్కడం జరిగింది ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి బెంగళూరులో జరుగుతున్న ఈ గూడుపుటాని బీజేపీ పెద్దలకు తెలియడంతో ఉన్నట్టుండి ఫ్లేట్ ఫిరాయించి చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ గారు అని చెప్పి ఉల్టా ప్రచారం చేయడం జరుగుతోంది ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారితో వందకు వంద శాతం కలబోతుంటున్నాడనే విశ్వనీ విశ్వసనీయమైన సమాచారం మా దగ్గర ఉంది బొత్స కలు బొత్స ద్వారా యత్నాలు జరుగుతున్నాయా లేదో జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అంతేకాకుండా పులివెందులు కానీ ఒంటిమిట్ట కానీ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగినాయి మీకు ఏదైనా కూడా అభ్యంతరాలుంటే ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసుకోవచ్చు ఎన్నికల సంఘం కూడా మీకు అక్కడ న్యాయం జరగపోతే మీరు చెప్పినట్లు మీ జెడ్పీటీ సభ్యులు కూడా ఈరోజు సంతకాలు చేసేదానికి పోయినారు కాబట్టి అఫిడవిట్లలో కోర్టు న్యాయ పోరాటం చేయండి ఇబ్బంది ఏమి లేదు మేము కూడా గతంలో అనేక సందర్భాల్లో ఎక్కిన గుమ్మము దిగిన గుమ్మం లేకోకుండా మొత్తం తహసీల్దార్ ఆఫీస్కా నుంచి కేంద్ర ఎన్నికల సంఘం వరకు అనేక సందర్భాల్లో మీరు చేసిన అక్రమాలు అన్యాయాలు దుర్మార్గాల పట్ల ఎన్నికల మోసాల పట్ల ఫిర్యాదు కూడా మేము చేశాం మీరు కూడా అలానే చేయండి చట్టం భారతదేశంలో ఒకసాట న్యాయం ఇంకో ఇంకోసాటైనా కూడా న్యాయం జరుగుతుంది కాబట్టి మీరు చెప్పే వాదనలో ఉంటే ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది కాబట్టి అందాక పులివెందుల ప్రజలను అవమానకరంగా బదారి గీడ్చే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సోదరుడు అవినాశ్ రెడ్డి గారు మానుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎన్నికలు